హేబేలు యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఆదాము హవ్వల కుమారులలో రెండవ వాడే హేబేలు. అతని అన్నయ్య కయీను. హేబేలు గొర్రెల కాపరిగా, కయీను వ్యవసాయదారుడిగా జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు కయీను హేబేలు ఇద్దరు దేవునికి అర్పణలు సమర్పించారు. దేవుడు మరి చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా బలికి సంబంధించినటువంటి ఆ వస్తువులను, ఆ యొక్క విధానాన్నంతటినీ కూడా ఏర్పాటు చేసుకున్నారు అన్నదమ్ములు. అయితే వారిలో ఒకడైనటువంటి అనగా చిన్నవాడైనటువంటి హేబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు. కానీ కయీను యొక్క అర్పణను తిరస్కరించినట్లుగా మనం చూడవచ్చు. దీనికి కారణం హేబేలు తన హృదయపూర్వక భక్తితో అర్పించినట్లుగా కయీను అలా చేయకపోవడమే దీనికి కారణం అనే విషయాన్ని మనం ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూచినప్పుడు మనకు కనబడుతుంది. కయీను అర్పణ ఎందుకు అంగీకరించలేదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే, దీనికన్నా ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాలి. కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చేసి అతని తమ్ముడైనటువంటి హేబేలును ఏం చేశాడంటే చంపేశాడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి కయీను యొక్క హృదయం ఎలాంటిదో, తన యొక్క ప్రవర్తన ఎలాంటిదో, తన ఆలోచనలు ఎలాంటివో మనం గమనించేయచ్చు. ఎందుకంటే అప్పటి వరకు దేనికి ఏమిటి కారణాలు మనకైతే తెలియదు. కానీ మరి అర్పించకపోవడాన్ని బట్టి హేబేలును చంపేశాడంటే కయీను ఎలాంటి ఆ విధానం కలిగిన వాడో గమనించి ప్రభు ముందుగానే ఆయన యొక్క కయీను యొక్క అర్పణను అంగీకరించలేదు. ఆ తర్వాత కయ్యూనుని పిలిచి ఏమన్నాడంటే, కయ్యూనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ఏమి లేదండి, చిన్నబుచ్చుకున్నావెందుకు, కోపం ఎందుకు అని అన్నాడు అంతే. ఇంకేం చేశాడంటే తమ్ముడైనటువంటి హేబేలు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపేశాడు. దేవుడు మరి అన్యాయస్తుడా? కయీను యొక్క హృదయం అలా చెడ్డది కాబట్టి తనను అర్పణను అంగీకరించలేదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హేబేలు నీతిమంతుడు, విశ్వాస పాత్రుడు. అతని రక్తం నీతి కోసం మొరపెట్టింది. హేబేలు విశ్వాసం విధేయతకు చిహ్నంగా నిలిచిపోయింది. హేబేలు జీవితాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, దేవునికి హృదయపూర్వక అర్పణను సమర్పించాలి. అసూయ, కోపం ప్రమాదకరమైనవి. నీతిమంతులకు దేవుని రక్షణ ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పాపానికి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుందనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. క్రొత్త నిబంధనలో కూడా హేబేలు గారి గురించి వ్రాశారు. హేబేలు మరి యొక్క విశ్వాసం ద్వారా దేవునికి శ్రేష్టమైన బలిని అర్పించాడని చెప్పబడింది. కొందరు క్రైస్తవ వేదాంతులు హేబేలు యొక్క మరణాన్ని క్రీస్తు యొక్క బలికి సూచనగా చూపిస్తారు. హేబేల్ అన్యాయంగా చంపబడ్డాడు కాబట్టి, అలాగే క్రీస్తు కూడా మానవ జాతి పాపాల కోసం బలి అయినట్లుగా మనం చూడాలి. హేబేలు విశ్వాసంతో జీవించాడు. దేవునికి ప్రియమైన భక్తునిగా నిలిచిపోయాడు. అతని జీవితం దేవుని పట్ల నిజమైన భక్తి ఎలా ఉండాలో మానవ జాతికి ఒక గుణపాఠంగా ఉంటుంది. హేబేలు చాలా నీతిమంతుడు. కయీను బహుఘోరమైనటువంటి అన్యాయస్తుడుగా కనపడ్డాడు. కాబట్టే దేవుడు అర్పణ అంగీకరించలేదు.